నేను అభివృద్ధి చెందాలి, నేను విస్తరించాలి, నేను అన్ని విషయములలో వర్ధిల్లాలని ఆశ నీకుంటే దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. యోసేపును అపవాది ఎదగకుండా అనేకమైన ప్రయత్నాలు చేశాడు. యోసేపును గోతులు వేసి నాశనం చేయాలనుకున్నాడు. కానీ యోసేపు నేను ఎదగాలి, నేను అభివృద్ధి చెందాలి, నేను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని యోసేపు అనుకున్నాడు. కాబట్టి యోసేపు వస్తున్నప్పుడట మరి తన సహోదరులు అంటున్నారు, ఆదికాండం 37:18 ఉంది, ఇదిగో కలలుగనేవాడు వస్తున్నాడు, కలలుగనేవాడు వస్తున్నాడు, ఆశీర్వాదాల కొరకు ఎదురు చూసేవాడు వస్తున్నాడు, దీవెనల వెనకాల పరిగెట్టేవాడు వస్తున్నాడు అని చెప్పి యోసేపు వస్తున్నప్పుడు యోసేపును చంపడానికి ప్రయత్నం చేశారు. కానీ యోసేపు ఎదగాలని ఆశపడ్డాడు, యోసేపు అనేకులకు దీవెనకరంగా ఉండాలని ఆశపడ్డాడు. ఆ ఆశ, ఆ కోరిక యోసేపును దేవుడు విడిపించి ఐగుప్తుకు పంపించి బహుగా ఆశీర్వదించాడు. కాబట్టి నువ్వు ఎదగాలని ఆశపడుంటే ఎంతమంది నిన్ను తొక్కాలనుకున్నా, ఎంతమంది నిన్ను నాశనం చేయాలనుకున్నా దేవుడు నిన్ను అభివృద్ధి చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, విస్తరింప చేస్తాడు. ఏ నరుడు నీ ఆశీర్వాదాన్ని